ఎవరు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు? మిమ్మల్ని మాట్లాడరేంటి?
ఏయ్, నేను కార్తిక్ని. ఏం సడన్గా అలా ఉలిక్కి పడ్డారు?
భయంగా ఉంది కార్తీక్. ఏదో తెలియని భయం నన్ను వెంటాడుతోంది. కలని తెలిసినా మనసు నమ్మట్లేదు. ఇక్కడే ఉందామంటే ధైర్యం చాలట్లేదు. మర్చిపోయిన గతం కంటే నా ఒంటరితనం నన్నెక్కువ భయపెడుతోంది. నన్నిక్కడి నుంచి వేరే చోటికి తీసుకువెళ్ళగలవా కార్తీక్?
భయంగా ఉంది కార్తీక్. మర్చిపోయిన గతం కంటే నా ఒంటరితనం నన్ను ఎక్కువ భయపెడుతోంది. నన్ను ఇక్కడి నుంచి వేరే చోటికి తీసుకువెళ్ళగలవా కార్తీక్?
రేయ్, నీకేమైనా పిచ్చా? ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్తానంటేంటి? ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరో కూడా తెలీదు.
రేయ్, తను ఎవరు ఏంటని కాదురా. నువ్వైతే డాక్టర్గా తనని ట్రీట్ చేసి డిశ్చార్జ్ చేస్తావు. ఆ తర్వాత తను ఎక్కడికి వెళ్తుంది? ఇప్పటికే పేపర్లో యాడ్ ఇచ్చి చాలా రోజులవుతోంది. వాళ్ళ బంధువులంటూ ఇప్పటికొచ్చి ఒక్కరు రాలేదు.
నువ్వు కూడా బంధువు కాదు కదరా, అనవసరంగా రిస్క్ తీసుకోకు. చూడు, నేను సీఐతో మాట్లాడతాను. రేపే అమ్మాయిని స్వచ్ఛంద సంస్థలోనే జాయిన్ చేస్తారు. ఆ తర్వాత ఏం చేయాలన్నది కూడా వాళ్ళే ఆలోచిస్తారు.
ఇందాక నువ్వు అడిగావే బంధువా అని, హెల్ప్ చేయడానికి ఎటువంటి బంధం అవసరం లేదురా. ఆ రోజు ఆ అమ్మాయి నా చేయి పట్టుకున్నప్పుడు కొన్ని వందల ప్రశ్నలు పుట్టేరా. కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయి కళ్ళలోకి చూశానో ఆ ప్రశ్నలన్నీ మాయమైపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో అమ్మాయిని ఒంటరిగా వదిలేసి చేతులు దులుపుకోవటం నాకు ఇష్టం లేదురా. రే, ఫ్రెండ్గా చేయగలిగితే నాకు హెల్ప్ చేయి. ఆ సీఏతో మాట్లాడి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకో.
పవన్ కళ్యాణ్.
ఈ ట్యాప్ ఒకటి వస్తమోని ఇరిటేట్ తెప్పిస్తుంది. వస్తున్నాను. షూ, వస్తున్నానబ్బా. అమ్మయ్యా, వచ్చావా కార్తీక్? నువ్వు ఫోన్ చేసినప్పటి నుంచి ఆ ట్యాప్ కారుతూనే ఉంది. అదలా కారుతూ ఉంటే సింక్లో పడుతున్నట్టు లేదు, నా నెత్తి మీద పడుతున్నట్టుంది. దాన్ని త్వరగా బాగు చేయించు కార్తీక్.
దా, నేను చెప్తూ ఉంటానే, తనే మా వదిన. అన్నయ్య ఎప్పుడు ఫుల్ బిజీగా టూర్స్ తిరుగుతుంటాడు. కానీ మా వదిన మాత్రం నన్ను సొంత కొడుకులా చూసుకుంటుంది.
ఇంతకీ ఈ అమ్మాయి?
చెప్పలేదు కదా, తను నా ఫ్రెండ్, హాస్పిటల్ పని మీద వచ్చింది వదిన. తన పేరు పేరు
నాకు కూడా.
Anyhow, I'm Siddhu Siddharth Roy.
Madhu, Madhumathi.
Madhu Madhumathi.
Madhumathi. కొన్ని రోజుల పాటు మన ఇంట్లోనే ఉంటుంది.
సరే, తనను పైకి తీసుకువెళ్ళి రూమ్ చూపించు.
సరే రా.
నువ్వు వెళ్ళమ్మా.
ఇదే నీ గది. ఎదురుకుండా ఉందే అది నా బెడ్రూమ్. నీకు ఎటువంటి అవసరం వచ్చినా నన్ను అడగచ్చు, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
నాకు భయంగా ఉందని ఒక్క మాట చెప్పగానే ఏమీ ఆలోచించకుండా ఇంటికి తీసుకొచ్చారు.
నా గురించి ఏమీ తెలియకుండానే ఇంతెందుకు చేస్తున్నారు?
నాకు తెలిసిందల్లా ఒకటే, నేను చేస్తున్న పని నాకు కరెక్ట్ అనిపించింది, అందుకే చేస్తున్నాను.
నేను కళ్ళు తెరిచిన తర్వాత చూసిన ప్రతి ఒక్కరూ మంచిగానే కనిపిస్తున్నారు. కానీ కార్తీక్ని చూసినప్పుడల్లా ఎన్నో సంవత్సరాల నుండి మా మధ్య అనుబంధం ఉన్నట్లు అనిపిస్తోంది.
తన మాటలు వింటుంటే నాలో ఏదో తెలియని చిన్న ఆనందం కలుగుతోంది.
Karthik! Karthik, please! Karthik! Open the door! Karthik! Karthik! Karthik, open the door!
Madhu, Madhu, ఏమైంది మధు?
అటు చూడు, అటు చూడు,
మధు ఏమైంది మధు? రిలాక్స్. చూశాను, అక్కడేం లేదు. కావాలంటే నువ్వు మధు నేను చూశాను, కావాలంటే నువ్వు చూడు.
సరిగ్గా చూడు, మళ్ళీ చూడు.
మధు చూడు, మధు ప్లీజ్, అక్కడేం లేదు, ఒకసారి చూడు. చెప్పానా అక్కడేం లేదని? నువ్వెందుకు కంగారు పడుతున్నావు? అయినా అసలు ఈ టైంలో బయటికి ఎవరు వెళ్ళమన్నారు?
అది బయట ఏదో తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తే.
మధు సరే, నీకేదో శబ్దం వినిపించింది, అయినా నీకేదో డౌట్ ఉంటే నన్ను పిలిచి ఉండాల్సింది. అసలు ఒక్కదానివే బయటికి ఎందుకు వెళ్ళావు? సర్లే, ఇక్కడ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు, సరేనా? Cool, everything will be all right. పద వెళ్దాం.
It's okay. మీరు కొంచెం బయట వెయిట్ చేయండి.
ఎలా ఉంది డాక్టర్?
టెస్ట్లన్నీ చేశాను. Mental status, calcium levels and liver troubling ఎందులోనూ ఎలాంటి ప్రాబ్లం అయితే కనపడలేదు. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి.
మరి ఎందుకు భయపడుతున్నట్టు డాక్టర్?
అదే నాకు అర్థం కావడం లేదు. లాస్ ఆఫ్ మెమరీ పేషెంట్స్ని చాలా మందిని చూశాను, బట్ she is different. ప్రస్తుతానికి కొన్ని మెడిసిన్స్ అయితే రాసిస్తాను.
షూర్.
వాడి చూడండి. డెవలప్మెంట్ ఉంటే ఓకే, లేదంటే ఫర్దర్ ట్రీట్మెంట్ ఏంటన్నది తర్వాత ఆలోచిద్దాం.
Okay doctor, thank you doctor.
Okay.
వదిన, బయలుదేరదామా? చెప్పరా వాసు.
రేయ్, అర్జెంటుగా బయలుదేరి నా హాస్పిటల్కి రా.
ఏరా, ఎనీథింగ్ సీరియస్?
అలాంటిదేం లేదు, నువ్వు ముందు బయలుదేరా.
సరేరా, వస్తున్నాను. వదిన, మీరు తనని ఇంటికి తీసుకెళ్ళండి, నేను వెళ్ళి వాసుని కలిసేసి వస్తాను.
సరే.